ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం పరిశీలిద్దాం. ఇంకా మేషరాశి వారికి వారం మొదలవటమే వారికి ప్రయాణాలతోటి అలాగే ఎక్కువ శ్రమతోటి మొదలవుతుంది. దీంతో పాటుగా మాట్లాడే విషయాలు ప్రతిదాని మీద గురి గురి అంటే ప్రతిదాని గురించి కూడా చాలా ఆచితూచి మాట్లాడాల్సిన పరిస్థితులు ఎక్కువగా వీళ్ళకి గోచరిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కోర్టు సమస్యలు ఉండటం కానీ, లేకపోతే అన్నదమ్ములతో వాద వివాదాలు ఉండటం కానీ, లేకపోతే ఏమైనా సరే మన ఆస్తికి సంబంధించిన విషయాలు ఎక్కువగా ఉండటం కానీ, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి ఎక్కువ శాతం కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ వారం మొదలవడమే కొన్ని ఇలాంటి విషయాలతోటి మొదలవుతోంది గనక మేషరాశి వారు ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలు అనేవి పాటించాలి. దీంతో పాటు సడన్ ఈవెంట్స్ అనేవి జరిగేందుకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. హఠాత్ పరిణామాలు అంటాం కదా, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇవి వేటికి సంబంధించినవి అని అంటే ఇందాక మనం చెప్పినట్టుగా అన్నదమ్ములతోటి చిన్న చిన్న వాద వివాదాలు ఉండటం, లేకపోతే ఏంటి కోర్టు సమస్యలు లాంటివి ఉండటం, లేకపోతే ఏమైనా సరే మనకి లిటిగేషన్లు లాంటివి ఉండటం, అలాగే ఏదో ఒకటి మనకి మన ప్రమేయం లేకుండానే ఏదో ఒక విషయంలో మిమ్మల్ని మీరు ఇన్వాల్వ్ అయిపోవటం. కాబట్టి ఇవన్నీ కూడా మీకు కొంచెం ఇబ్బందికరంగానూ ఉంటాయి. అలాగే ఏంటిది మనకి ఇలాగెందుకు మొదలవుతుంది ఈ వారమే అన్న ఆలోచన కూడా ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే ఆర్థికంగా ఈ వారం ఏ విధంగా ఉంటుంది అని కనుక మనం చూస్తే ఆర్థికంగా ఈ వారం మాత్రం కొంత అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ మీరు ఒక విషయంలో ఈ వారం పొడుగునా కూడా మీకు ఒక విషయం మాత్రం కొంచెం ఇబ్బందికైతే గురి చేస్తూ ఉంటుంది. అదేమిటి అంటే ఎవరైనా సరే కోర్టు కేసులు ఉన్న వాళ్ళు ఉన్నా, లిటిగేషన్లు ఉన్నా, రియల్ ఎస్టేట్లో ఉన్నా, అలాగే ఏమైనా సరే మనకి లావాదేవీలు చేస్తున్న వారున్నా, లేకపోతే ట్రేడింగ్ చేస్తున్న వారున్నా, వీరు మాత్రం కొంత ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ముఖ్యంగా మనకి మార్కెటింగ్ చేసేవారు ఉంటారు, మీడియా పర్సన్స్ ఉంటారు. వీళ్ళకి సంబంధించి కొంచెం ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు ఉంటాయండి అని అంటే ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్న వాళ్ళు, IT రంగంలో ఉన్న వాళ్ళకి, తర్వాత మన మామూలుగా ప్రభుత్వ ఉద్యోగులకి, వీళ్ళందరికీ కూడా ఒక రకమైన స్ట్రెస్, ప్రెషరు ఉంటూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా IT రంగంలో ఉన్న వారికి మాత్రం కొన్ని మార్పులు లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ మార్పులు ఏవి కూడా వీరికి అంత ఆనందదాయకంగా ఉండవు, అంత సమంజసంగా ఉండవు, అంత హ్యాపీగా ఉండవు అన్నమాట. అందుకని ఏంటంటే ఈ మార్పు గురించి వీరు కొంత ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. అలాగే ఈ మార్పు గురించి పెద్ద ఆనందంగా ఉండరు. అలాగే అసలు ఉన్న కెరియర్ మనకి సజావుగా సాగుతుందా లేదా అనే ఆలోచన కూడా ఈ రాశి వారు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ మనకి పద్దెనిమిదో తారీఖు వచ్చేటప్పటికల్లా వీరి ఆలోచన ధోరణి అంతా కూడాను వీరి యొక్క సంతానం వైపుగా ముందుకు వెళ్తుంది. సంతానం గురించి, వారి ఆరోగ్యం గురించి, ఇందాక నేను చెప్పినట్టుగా మీ ట్రేడింగ్ గురించి, పెట్టుబడుల గురించి, వీటి గురించిన ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా మీకు అంత శుభ ఫలితాలను ఇస్తాయని ఈ వారం చెప్పుకోవడానికి కనిపించటం లేదు. అయితే ఏంటంటేనండి, మెల్లమెల్లగా ప్రోగ్రెస్ అవుతుంది. ఇప్పుడు ఈ వారంలో మీరు ఎక్కడో చివర్లో ఈ పదిహేడో తారీఖు నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను, లేకపోతే నేను పెట్టుబడులు పెడతాను అని అంటే అప్పటికప్పుడు మీకు ఫలితం అనేది వచ్చేందుకు అవకాశాలు అనేవి తక్కువగా ఉంటాయి. ఇంకా ఉద్యోగ వ్యాపారస్తులకి గనక మనం చూసుకుంటే ఉద్యోగస్తులకి మాత్రం కొన్ని మార్పులు అనేవి ఉండబోతున్నాయి. అయితే ఈ మార్పులు ఎలా ఉంటాయంటే, ఇందాక నేను చెప్పినట్టుగా తీసుకున్న మార్పులు కొంత మీకు స్ట్రెస్ఫుల్ గా ఉంటాయి, అలాగే కొంత మీకు హెక్టిక్ గా కూడా ఉండబోతుంది. ఇంకా వ్యాపారస్తులకి గనక మనం చూసుకుంటే వ్యాపారస్తులకి కొంతవరకు ఆర్థికంగా అనుకూలమైన స్థితిగతులే మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంత అనుకూలంగా ఉండబోతోంది. అలాగే ఈ రాశి వారు ప్రత్యేకించి కొంత సమయం వారి యొక్క పెద్దలతోటి కానీ, తల్లిదండ్రులతోటి కానీ ఇలాంటి వారితో గడుపుతూ ఉంటారు. అలాగే వీరు కొంత ప్రయాణాలు లాంటివి కూడా చేసే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక మేషరాశి వారు ఈ వారం అంతా కూడాను ముఖ్యంగా పెద్దలతోటి ఉంటారు గనక వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మకర సంక్రాంతి రోజున ముఖ్యంగా సూర్యుడి యొక్క సంక్రమణం జరుగుతున్న సమయంలో నువ్వులు లాంటివి దానం ఇవ్వటం, చెప్పులు కానీ గొడుగులు కానీ ఇలాంటివి దానం ఇవ్వటం వలన వీళ్ళకి మంచి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఆ ఈ రాశి వారు ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, అలాగే ఇష్టదేవతారాధనతో పాటుగా వీళ్ళు విష్ణు సహస్రనామాలు చదవటం వలన వీళ్ళకి మంచి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.